తెచ్చున్నాను. ఇనుమునకు ప్రతిగా వెండిని, కర్రకు ప్రతిగా ఇత్తడిని, రాళ్లకు ప్రతిగా ఇనుమును తెచ్చున్నాను. సమాధానము నీకు అధికారులుగాను, నీతిని నీకు విచారణకర్తలుగాను చేయుచున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. మనం సృష్టికర్తని దేవుని చేపట్టుకొని జీవిస్తున్నట్లయితే ఇదిగోండి, ఈ వాగ్దానాలన్నీ మీ పట్ల నెరవేరుతాయి. ఈ సంవత్సరం ఈ వాగ్దానాలు మీ పట్ల యేసునామములో నెరవేరును గాక. అయితే మాకు దానికి ఒక కండిషన్, మనం ఎవరు చేపట్టుకోవాలి? దేవుని చేపట్టుకొని నడవాలి. మనం లోకం చేపట్టుకున్నాం అనుకోండి, ఈ సంవత్సరం తేడాగా ఉంటుంది, ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ దేవుని చేపట్టుకున్న వారి బ్రతుకులు ఎలా ఉంటాయంటే ఈ వాగ్దానం వారిలో నెరవేరుతుంది. ఇత్తడికి ప్రతిగా ఏమిస్తాడు? బంగారమును. ఇత్తడి విలువ తక్కువ, బంగారము విలువ ఎక్కువ. ప్రస్తుతానికి మన స్థితి, మీకున్న ఆత్మీయ స్థితి కావచ్చు, భౌతిక స్థితి కావచ్చు, మరి ఆర్థిక విషయాలు కావచ్చు, మీకున్నటువంటి ఘనత కావచ్చు. అది ఇత్తడికి ఉన్నటువంటి ఘనత, ఇత్తడికి ఉన్నటువంటి స్థాయి, ఇత్తడికి ఉన్నటువంటి విలువ మీకుంటే దేవుడు దానికి బదులుగా బంగారమును అన్నాడు. అంటే ఇత్తడి నుండి బంగారంగా మారినప్పుడు ఆ ఇత్తడిగా ఉన్న స్థానం కన్నా కూడా బంగారు స్థానానికి విలువ ఎక్కువ, దానికి ఘనత ఎక్కువ, దానికి మహిమ కూడా ఎక్కువే. ఇత్తడికి ఉన్న మహిమ కన్నా బంగారానికి మహిమ ఎక్కువ. మహిమ నుండి మహిమలోనికి నేను మిమ్మల్ని నడిపిస్తాను అన్నాడు. కనుక దేవుడు ఆయన యందు భయభక్తి కలిగి జీవిస్తున్న వారి జీవితాలను ఇలాగున ఆశీర్వదించునుగాక. రెండవదిగా ప్రభు అంటాడు, ఇనుమునకు ప్రతిగా వెండిని. ఇనుము ఎక్కడ, వెండి ఎక్కడ? ఒకసారి ఆలోచన చేయండి. ఇనుములాగా ఉన్న మీ పరిస్థితి, ఇనుములాగా ఉన్న మీ ఆత్మీయ జీవితం, ఇనుము వలె ఉన్నటువంటి మీ ఆర్థిక పరిస్థితి, అది ఎలా దేవుడు మారుస్తాడో తెలుసా? వెండి వలె మారుస్తాడు. మీకున్న దిగువ స్థాయి నుండి ఉన్నత స్థాయికి నడిపిస్తున్నాడు. హెచ్చించువాడు దేవుడే. తూర్పు నుండి పడమటి నుండి హెచ్చు కలగదు కానీ ఒకరిని హెచ్చించుట, ఒకరిని నిలబెట్టుట, ఒకరిని పడగొట్టుట, అదంతా ఎవరి చేతిలో ఉందట? దేవుని చేతిలో ఉంది. కనుక మనం మనం అతిశయించొద్దు, కానీ దేవుని సన్నిధిలో తగ్గించుకుందాం, దేవునికి ఇష్టంగా బ్రతుకుదాం. ఈ సంవత్సరమే కాదు, జీవించిన సంవత్సర కాలం అంతా ఆయన్ని సంతోషపరిచేవారుగా ఉన్నట్లయితే మీ విలువ దినదినము పెరగబోతుందని. నెక్స్ట్ మీరు చూస్తే కర్రకు ప్రతిగా ఇత్తడిని అన్నాడు. మీరు అనొచ్చు, ఎవరికైనా దేవుడు అలాంటి ఘనతనిచ్చాడని. ఎస్, అపోజిట్ అయినటువంటి పేతురు ఎవరు? చేపలు పట్టుకునే వ్యక్తి, జాలరుడు. అతనికి ఉన్న విలువ ఏ పాటిది? మీరు జాలరులకి ఎంత విలువిస్తారు? కానీ ఈ జాలరుడికి ఎంత విలువిచ్చాడో తెలుసా పిల్లరా? దేవునికి ఇష్టంగా బ్రతికి ఆయన మాటకు లోబడి ఆయన చెప్పిన మార్గంలోకి వచ్చేసినటువంటి ఈ పేతురు గారికి, జాలరుడికి, విద్య లేని పామరులకి జ్ఞానం ఎక్కడిదని అందరూ ఆశ్చర్యపోయారు. అంటే కర్రగా, ఒక ఇనుముగా ఉన్నటువంటి ఒక ఇత్తడిగా ఉన్న వ్యక్తికి బంగారానికంటే అధికమైన విలువ, ఘనత దేవుడు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆత్మీయ స్థితి ఇది. వారి జీవితాల్లో అద్భుతమైన విలువను పొందుకున్నారు. బాలుడు దానియేలు ఎంత ఘనత పొందాడు. ఈ రోజుల్లో అమెరికా, ఆస్ట్రేలియా కంటే కూడా గొప్పగా ఆ రోజుల్లో ఘనత వహించినటువంటి దేశాలు ఏమైనా ఉన్నాయంటే బబులోను ఒకటి.
అటువంటి బబులోను రాజు ముందు, నెబుకద్నెజరు ముందు గొప్ప ఘనత ఎవరికి ఇచ్చాడు దేవుడు? దానియేలు, షద్రక్, మేషాకు, అబేద్నెగో. ఏ పాటి వారండి వారు? చెరపట్టబడిన యవన కుమారులు. వీరికి అసలు ఆ దేశం కాని దేశంలో, వారి ఊరు కాని ఊరిలో, వారి భాష కాని భాష వారి మధ్యలో ఎలా అండి అంత ఘనత వచ్చింది? దేవుని యందు భయభక్తి కలిగి దేవునికి ఇష్టంగా బ్రతికారు. రోజుకు ముమ్మారు ప్రార్థన చేశాడు. ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలమున ప్రార్థన చేయాలంతే నిర్ణయించుకున్నాడు. ఆ ప్రార్థన జీవితం అతనికి గొప్ప ఘనతనిచ్చింది. ఈ నూతన సంవత్సరంలో దేవునికి ఇష్టలుగా మారిపోదాం. ఆయన చిత్తం ఏంటో అది నెరవేరుద్దాం. దేవునికి ఇష్టంగా ఉండాలంటే ఏం చేయాలండి? దేవునికి ఇష్టంగా ఉండాలంటే ఏ డ్రెస్ వేసుకోవాలి అని అనుకుంటారు. దేవునికి ఇష్టంగా ఉండాలంటే ఏ విధంగా మేకప్ చేసుకోవాలి? దేవునికి ఇష్టంగా ఉండాలంటే ఎటువంటి కారులో ప్రయాణం చేయాలి? దేవునికి ఇష్టంగా ఉండాలంటే ఎలాంటి భవనాల్లో జీవించాలి? దేవునికి ఇష్టంగా ఉండాలంటే ఎలాంటి డిగ్రీలు పొందుకుని ఉండాలి? చెప్తాను. ఎలాంటి డిగ్రీ ఉంటే దేవునికి ఇష్టం అవుతారో, ఎలాంటి డ్రెస్ వేసుకుంటే దేవునికి ఇష్టంగా ఉంటారో, ఎలాంటి ఇంట్లో మీరు నివసిస్తే దేవునికి ఇష్టంగా ఉంటారో, ఎలాంటి కారులో మీరు ప్రయాణం చేస్తే దేవునికి ఇష్టం అవుతారో ఇప్పుడే చెప్తాను. హెబ్రీ పత్రిక 11:6 వచనం, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. అంటే ఈ సంవత్సరము విశ్వాసంతో జీవించండి. ఇక నుండి జీవితకాలమంతా విశ్వాసంతో బతకండి. విశ్వాసులుగా జీవిద్దాం. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేవాడనియు నమ్మవలెను కదా. అలా నమ్మినప్పుడు దేవునికి ఇష్టంగా మారుతాం. ఇక్కడ దేవుడు అంటున్నాడు, నా యందు భయభక్తి కలిగిన ప్రజలారా, నేను మీ విలువను పెంచబోతున్నాను, మీ మహిమను పెంచబోతున్నాను, మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాను. రెట్టింపు ఘనతనివ్వగల శక్తిమంతుడని దేవుని సన్నిధిలో ప్రార్థిద్దాం. ఆయన కార్యం జరిగిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఇన్ని సంవత్సరాలు రెక్కల చాటును కాపాడావు. నా ప్రభా, నీ నామములో ప్రార్థన చేస్తున్నాను. అద్భుత రీతిగా నాయన మా ఘనతను పెంచుతానన్నావు ప్రభా. కృప నుండి కృపలోకి నడిపిస్తానన్నావు. నీ కృప మాకు తోడుగా ఉంటే చాలు నాయన. సౌలు ప్రభా పౌలుగా మారినప్పుడు అతను ప్రార్థించాడు, ప్రభా నాకున్న ఈ బాధ నుండి తీసివేయమంటే నా కృప నీకు చాలును అన్నావు తండ్రి. అవునా, నీ కృప మాకుండాలి. నీ కృపలో మేము ఎదగాలి ప్రభా. నీకు ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం అన్నావు తండ్రి. నీకు ఇష్టంగా బ్రతికినప్పుడు ఆశీర్వదించబడుతున్నాం. ఈరోజు ఏ యవనస్తులైనా, యవనస్తులైనా, పెద్దలైనా, చిన్నలైనా ఈ వాగ్దానం పట్టుకొని ఈ నూతన సంవత్సరంలో ప్రభా నా స్థితిని ఈ విధంగా మార్చబోతున్నావని నమ్ముచున్నానని వాగ్దానం పట్టుకొని ప్రార్థిస్తారో వారి జీవితంలో అద్భుత కార్యములు జరిగించండి నా తండ్రి. ఇత్తడికి ప్రతిగా నాయనా నువ్వు బంగారానికి కొర విలువనిస్తాన్నావు తండ్రి. ఇనుముకు ప్రతిగా వెండి వంటి విలువనిస్తాన్నావు ప్రభా. కర్రకు ప్రతిగా ఇత్తడి వంటి విలువనిస్తాన్నావు. రాళ్లకు ప్రతిగా నన్ను ఇనుము వంటి ఘనతనిస్తాన్నావు. ఘనత ఇంక్రీజ్ చేస్తాన్నావు తండ్రి.
అతడు మొదట కొద్దివాడే కానీ తుదను మహా అభివృద్ధి పొందెను. అటువంటి అభివృద్ధి నీ ప్రజలకు దయచేయండి. ఎవరైనా అనారోగ్యంతో ఈ ఉదయకాలం సఫర్ అవుతుంటే, మరి గుండె జబ్బులతో బాధపడుతున్న వారు, తల నుండి అరికాల వరకు వ్యాధి రోగ బలహీనతతో ఉన్నవారు అక్కడ చేయబెట్టుకోండి. నాది జలుబు, రంప, బలహీనత, అన్ని రకాల ఇన్ఫెక్షన్స్ తో బాధపడుతున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాను. యేసు క్రీస్తుల వారందరికీ స్వస్థత కలుగునుగాక. ఈ నూతన సంవత్సరం మొదటి ఉదయం ప్రార్థిస్తున్నాను ఆయన. గర్భఫలం లేని వారికి గర్భఫలం కలుగునుగాక. ఎంతో మంది గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్నారు, ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నారు, వ్యాపారంలో అభివృద్ధి పొందాలని ఎదురు చూస్తున్నారు ప్రభా. ఎదురు చూస్తూ యెహోవా కొరకు కనిపెట్టుకుని వారికి నూతన బలము కలుగునుగాక. బలాభివృద్ధిని దయచేయండి, అభివృద్ధిని అనుగ్రహించండి, ఆశీర్వదించి మీ నామాన్ని ఘనపరుచుకునండి. నీ ప్రజలు ప్రారంభిస్తున్న మంచి పనులను అవి సఫలపరచు నాయన. కార్యారంభం కన్నా కార్యంతం మేలన్నావు. కార్య ఆరంభం నుండి కార్యంతం వరకు కొనసాగించే స్పెషల్ గ్రేస్ నీ ప్రజలకు దయచేయండి. నీ నామాన్ని ఘనపరుస్తూ నీ రాకడ పర్యంతము నీ కొరకు జీవించే కృపనివ్వండి. ఈ సంవత్సరం ఎటువంటి విపత్కరమైన పరిస్థితులు ఎదురవుతున్నా నీ చేయి పట్టుకున్న వాడికి దిగులే లేదు నాయన. Because he lives, we live for the Lord. ఆయన జీవిస్తున్నాడు గనుక నేను జీవిస్తాను, ఆయన సజీవుడు గనుక నేను సజీవుడినై ఉంటాను. నా చేయి పట్టుకున్న వాడు ఎవరో నాకు తెలుసు. ఈ సంవత్సరం ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ నా చేతిని ఎవరు పట్టుకున్నారో ఆయన నాకు తెలుసు. ఆయన పేరు నజరేయుడైన యేసు అని నీ చేయి పట్టుకుని నడిచే కృపనివ్వండి. నజరేయుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను నా పరలోకపు తండ్రి, ఆమేన్.